మనం పార్లమెంట్ ఎలక్షన్ నిమిత్తం ప్రచారానికి విచ్చేసిన ముఖ్య అతిథి రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద పెద్దలందరూ కూడా ఒక సమయం తీసుకున్నారు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇప్పుడు అందరూ మాట్లాడినారు, వాళ్ళ బాధలు చెప్పుకున్నారు. ఎందుకంటే గత పదేళ్ళుగా అందరూ చూస్తున్న బాధలు ఇవి. చాలా కష్టపడ్డాము. ఈరోజు ఇంతమంది వచ్చినట్టు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఎంపీపీ గారు చెప్పినట్టు కూడా టెక్స్టైల్ పార్క్ గురించి ఇక్కడ చాలా మంది భూములు ఇచ్చినారు. అప్పుడు ఏం చెప్పిండంటే ప్రతి ఎవరైతే భూమి ఇస్తారో వాళ్ళకు ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పి కూడా ఆ రోజు ప్రామిస్ చేసిండ్రు. వంద గజాల ప్లాట్ కూడా ఇస్తామన్నారు. అది ఇప్పటివరకు ఏదో రెవెన్యూ ప్రాబ్లం ఉండి ఇక లాటరీ తాగలేదు, వాళ్ళకి ఎవరికి ఇల్లు కూడా రాలేదు. సో అవి ఇంకా పెండింగ్, ఎందుకంటే అది హ్యాండ్ ఓవర్ కాలేదు. టీఐసిసికును రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఏదో ప్రాబ్లం ఉందన్న, అదొకటి ఫస్ట్ వాళ్ళకి ఇల్లు అలాట్ చేపించి ఆ రోజు కరుణ గారు కలెక్టర్ గారు అన్నప్పుడు ఏమన్నామంటే ఒక కోఆపరేటివ్ సొసైటీ ఎవరైతే భూమి ఇచ్చిండ్రో వాళ్ళందరికీ కూడా ఒక కోఆపరేటివ్ సొసైటీ పెట్టించి వాళ్ళున్న పిల్లలు కానీ వాళ్ళ ఆడపడుచులకు కానీ వాళ్ళ మెంబర్స్ చేసి వాళ్ళకి ఒక హక్కు ఇస్తే కానీ వీళ్ళ లోకల్ కంపెనీలు విన్నారన్న. ఎందుకంటే వాళ్ళు ఎవరు వచ్చినా కూడా ఇప్పుడు మేఘాలయకి వెళ్ళి నాగాలాండ్కి వెళ్ళి తీసుకొని అక్కడ పని చేయించుకుంటున్నారు. స్థానికులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన ఆ రోజు అరవై డెబ్బై శాతము ఆ ఉద్యోగాలు ఇచ్చినట్టు కూడా మీరు తప్పకుండా కృషి చేయాలని చెప్పి, ఎందుకంటే చాలా మంది తక్కువ రేటుకి ఆ రోజు మూడు లక్షలకి ఇస్తామంటే మేము అందరం ధర్నాలు చేసి పాదయాత్రలు చేసి పది లక్షలు ఇప్పించినాం ఆ రోజు, దాంతోపాటు ప్లాట్ ఇప్పించాం. సో ఇప్పుడు మనం కనుక ఒక సొసైటీ తయారు చేసి వాళ్ళకి ఉపయోగిస్తున్నాం, వాళ్ళకు మంచిగా డెవలప్ అవుతారు, వాళ్ళకు కూడా ఒక ధైర్యం వస్తుంది, పిల్లలు కూడా దానిలో పని చేసుకుంటారు. టెక్నికల్ కోర్సులు కానీ స్కిల్ డెవలప్మెంట్ కానీ అవన్నీ మనం చేపించి ఇక్కడ సంఘం ఇంకా చాలా మనం అభివృద్ధి చేయాలి. ఎందుకంటే చాలా కష్టంతో సంఘము వెనుకబడి ఉంది, చాలా పెద్ద మండలం ఇది. సో అది మీకు ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి కోరుకుంటూ ఎక్కువ సమయం తీసుకోకుండా అందరం కూడా ఇచ్చిన మెజార్టీ కన్నా అత్యధిక మెజార్టీ ఇచ్చి ఇంకా ఎమ్మెల్యే గారికి మీరు ధైర్యం ఇవ్వాలి. ఎందుకంటే సీఎం గారి దగ్గర పోయి ఫండ్ తీసుకురావాలన్నా కూడా వారికి ఈ చూపించడానికి అవసరం వస్తుంది కనుక ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్స్ కాదు, సంఘంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా మనం మెజార్టీ ఇచ్చి మనకు మంచి ధైర్యం ఇచ్చి ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మన క్యాండిడేట్ పేరేంటిది వినబట్టలేదు, గట్టిగా చెప్పాలి. కడియం, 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 చేతి గుర్తుకే. జై కాంగ్రెస్.